నంద్యాల జిల్లా టీడీపీ అధ్యక్షుడు ఎవరన్నది ఉత్కంఠంగా మారింది. నంద్యాల జిల్లా కేంద్రంలో త్రిమెన్ కమిటీకి 12 దరఖాస్తులు రావడంతో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. నంద్యాల జిల్లా కేంద్రంలోని టీడీపీ పార్టీ కార్యాలయం నందు త్రిమెన్ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం నంద్యాల జిల్లా పరిధిలోని ప్రజా ప్రతినిధులు మరియు టీడీపీ నాయకులతో సమావేశం జరిగింది. పార్లమెంటు స్థాయి కమిటీల ఎంపికకు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక చేయడానికి త్రిమెన్ కమిటీ సభ్యులు వినతులు స్వీకరించారు. త్రిమెన్ కమిటీ సభ్యులుగా APSRTC regional chairman Nagaraju, Guntur corporation mayor Nani, Sarvepalli MLA Somireddy Chandramohan Reddy పాల్గొన్నారు. పార్లమెంటు స్థాయి కమిటీ నియామకానికి నంద్యాల జిల్లా పరిధిలో పలువురు ప్రముఖులు 12 మంది వినతులు అందజేశారు. జిల్లా ఎంపీ, ఎమ్మెల్యేలు, కీలక నాయకులతో అభిప్రాయాలను సేకరించారు. ఇందులో భాగంగా ప్రస్తుత అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ గౌడ్, హైకోర్టు న్యాయవాది ఆళ్లగడ్డకు చెందిన గోగిశెట్టి నరసింహారావు, టీడీపీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, ప్రస్తుత రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ chairman Dharmavaram Subbareddy, Markfed director Tulasireddy, senior న్యాయవాది మాజీ Kapu corporation director Ramachandrarao, civil supply director Mahesh Naidu, Kakaravada చిన్న వెంకటస్వామితో పాటు మరో ముగ్గురు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో ముగ్గురు ఉపాధ్యక్ష పదవి కోసం దరఖాస్తు చేసుకోగా మరో ముగ్గురు ప్రధాన కార్యదర్శి కోసం వినతులు సమర్పించారు. ఈ క్రమంలో బలమైన పోటీ మాత్రం గోగిశెట్టి నరసింహారావు, రాజశేఖర్ గౌడ్, ధర్మవరం సుబ్బారెడ్డి, ఏవి సుబ్బారెడ్డి నలుగురు మధ్య ఉన్నట్లు సమాచారం. త్రిమెన్ కమిటీ ముగ్గురు పేర్లను అధినేత చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తున్నట్లు సమాచారం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.